రామగుండం కార్పొరేషన్ పరిధిలోని 5వ డివిజన్ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. డివిజన్ పరిధిలోని శ్రీనగర్ కాలనీలో నిర్మించిన కోళ్ల ఫామ్ వలన చాలా ఇబ్బందులు గురవుతున్నామని కాలనీవాసులు తెలియజేశారు. గతంలో ఉన్న సీసీ రోడ్డుకు అడ్డంగా గోడ కట్టి కోళ్ల ఫామ్ నిర్మించారని, దీని ద్వారా తాము అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నామని అన్నారు. ఈ కోళ్ల ఫారం వలన వచ్చే దుర్వాసనతో ఈగలు, దోమలు ఇళ్లలోకి వచ్చి తమ పిల్లలు జ్వరాలతో అనారోగ్యాల పాలవుతున్నామని, పూర్వం ఉన్న రోడ్డు చెరువు వరకు ఉండేదని, కానీ ఈ కోళ్ల ఫామ్ నిర్వాహకులు రోడ్డు మధ్యలో అడ్డుగోడ కట్టి రాకపోకలు లేక మూసివేశారని తెలియజేశారు. కాలనీలో ఇళ్ల మధ్యలో ఈ కోళ్ల ఫామ్ నిర్మించడం ఏందని, ఈ కోళ్ల పెంపకం ద్వారా వచ్చే దుర్వాసనతో ఈ ప్రాంత ప్రజలు, పిల్లలు తీవ్ర అనారోగ్యాలకు గురవుతున్నారని, ఇట్టి విషయమై సంబంధిత అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
మాకు ఈ కోళ్ళ ఫామ్ వాసన వస్తుంది. మేము 20 ఏళ్ళ నుంచి ఈ గోడ చెర్ల దాకా ఉన్నదని అంటే గోడ గేటు ఉండే, గేటు తీసేసి గోడ పెట్టుకున్నాడు. గోడ పెట్టుకొని ఇటు ఏమి లేదు, మాదంతా గంప గుత్త కొనుక్కున్నాం, మాకు ఏం లేదు, ఇటు రాకట అవసరం లేదు. కోళ్ళు వేయకుండి అని అంటే వేస్తాం, మా భూమి మా ఇష్టం, మేము వేస్తాం అంటే ఆసన వస్తుంది అని అంటే ఆసన వస్తే ఏం చేస్తాం, మీరు మాది కొనుండి, లేకుంటే మీది మేమన్నా కొంటాం, అట్లయితే ఉండుండి లేకుండా లేదని అంటారు సారు.
ఈగలతోటి
ఈగలు, పురుగులు, పొద్దు పోతే పెంట పురుగులు,
ఈగలే.
వాసన భరించలేకపోతున్నాం.
వాసన, పుండ్ల వాసన వస్తుంది.
ఇప్పుడు పెట్టిందని చెప్పు.
శ్రీనగర్ కాలనీ 5వ డివిజన్. మేము ఇక్కడ ఉంటున్నాం. ఈ గోడ ఇక్కడ అడ్డం పెట్టిండు. కోళ్ళను వేసినప్పుడు ఒక నెల రోజులు మస్తు వాసన వస్తుంది. పిల్లలకు మాకు జ్వరాలు, ఈగలు, వాసన, పురుగులు. మా ఇళ్ళకు చుట్టాలు వస్తే ఇక్కడ ఎట్లుంటారు అసలు, చచ్చిపోయిన కాడ మంచిది కానీ ఇక్కడ ఉండరాదన్నారు. మమ్మల్ని పిలిచటానికి మా ఇల్లు కట్టుకున్నారు, పిలిచేటందుకు భయపడతారు.
పిలిస్తే మాకెట్లా
ఇప్పుడు వేసిర్రు కదా, పిలిచేటందుకు భయపడతారు, చేయరట ఫంక్షన్. గది పిల్లలకు మా మనవరాలకు జ్వరం వచ్చి ఊకే జ్వరమే, ఊకే వాంతే. స్కూల్కు పంపించిన పోయి శిశు మందిర్ స్కూల్కు పంపిస్తాను, ఒక్క వారం కూడా ఆమె సరిగా పోయింది లేదు.
మేము ఈ శ్రీనగర్ కాలనీ 5వ డివిజన్లో నివసిస్తున్నాము. మాకు ఇక్కడ ఏదైతే కోళ్ళ ఫామ్ ఇక్కడ ఉందో దీనివల్ల మాకు దుర్వాసన మొత్తం బాగా వెదజల్లి ఈ ఈగలు కానీ దోమలు కానీ దానివల్ల మేము జ్వరాలకు కానీ అనారోగ్యం పాలవుతున్నాము. మళ్ళీ ఇక్కడ ఏదైతే ఈ రోడ్ కనిపిస్తుందో ఇది ఎంతమంది మొత్తం ఇది చెరువు వరకు ఉండేది. కానీ ఇప్పుడు ఇది ఏం చేశారంటే మళ్ళీ అడ్డు గోడ తిరిగి గోడ కట్టేసి ఇది ఇటు రాకపోకలు లేకుండా ఇది మూసేశారు. ఇప్పుడు ఈ కోళ్ళ కూడా ఫస్ట్ ఒక దాంట్లో ఒక మధ్యలో ఒక చిన్న పిల్లల్ని తీసుకొచ్చేసేసి మళ్ళీ పెద్దగా కానీ ఆ మూడు చెట్ల దగ్గర ఇట్లా మొత్తం పెట్టేసి దానివల్ల వాసన ఏదైతే వస్తుందో ఆ గాలికి మళ్ళీ ఇంట్లో ఫ్యాన్లు కానీ కూలర్లు కానీ వేసుకుంటే ఇల్లంతా మొత్తం వ్యాపించేసి మొత్తం దుర్వాసనతోటి మాకు ఈ ఎయిర్ పొల్యూషన్ అనేది ఏదైతుందో మొత్తం దానివల్ల బాగా ఇబ్బంది చెందుతున్నాం. చిన్న పిల్లలు కానీ చిన్న పెద్ద ముసలి ఏం లేకుండా అందరికీ చాలా ప్రాబ్లం అవుతుంది. దీని గురించి మేము కలెక్టర్ కానీ లేదా మేయర్ కానీ మున్సిపల్ కమిషనర్కి, ఎమ్మెల్యేకి కూడా మేము ఇట్లా ఇలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామని చెప్పి చెప్పాము. మాకు కావాలంటే వారికి ఇచ్చిన వినతి పత్రాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ అవే. ఈ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం మమ్మల్ని నుంచి ఇది వచ్చి చూసి ఈ రోడ్ అయితే ఏదో ఆక్రమించారో దీన్ని కూడా తొలగించాలని చెప్పి, మళ్ళీ ఇది కూడా హైడ్రాలో ఉందని చెప్పేసి అని మాకు తెలిసింది. అదన్నా కొంచెం చర్య తీసుకోవాలి. మళ్ళీ కోళ్ళ ఫామ్ గురించి ఏదైతే ఉన్నారో ఇప్పుడు ఈ కోళ్ళు తీసేయడం పొల్యూషన్ బోర్డు కూడా మేము ఇచ్చాము. వాళ్ళు కూడా మేము చర్య తీసుకుంటామన్నారు, కానీ వాళ్ళ నుంచి ఎటువంటి వైఖరి అంటూ లేదు. సో అది కూడా మన పై ఆఫీసర్ అధికారులు దాని గురించి చూసుకొని చర్య తీసుకోవాలని నా విజ్ఞప్తి.
త్వరగా అధికారులు.